నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నమస్కారం సార్. నా పేరు దొడ్లా విజయ్ యాదవ్ సార్. నేను యాదాద్రి భువనగిరి జిల్లా ఎంతుర్కపల్లి మండలం ఎంపీపీఎస్ బద్దు నాయక్ తండలో ప్రధాన ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నా సార్. నేను ఒక మాస్టర్ athlete ని. మరి ఇండియా పవర్ లిఫ్టింగ్ టీంలో నేను ఉన్నా సార్. రెండు వేల ఇరవై మూడు మార్చిలో నాకు national gold medal gold medal రావడం జరిగింది సార్ పవర్ లిఫ్టింగ్ లో. ఇంకా athletics ఇంటర్నేషనల్ మలేషియాలో కూడా నేను ఆడడం జరిగింది సార్ రెండు వేల పంతొమ్మిదిలో. గోవాలో నాకు బ్రాంజ్ మెడల్ వచ్చింది సార్ నేషనల్స్. ఇంకా కేరళ, హర్యానా, చెన్నై, ఛత్తీస్గఢ్, పంజాబ్ ఆ స్టేట్లలో నేను చాలా athletics లో నేను గోల్డ్ మెడల్ సంపాదించడం జరిగింది సార్. అయితే నేను ఈ రోజు ప్రజావాణికి ఎందుకు వచ్చిన అంటే సార్, నేను ఇండియా టీంలో పవర్ లిఫ్టింగ్ చేస్తున్నా, లాంగ్ జంప్ లో ఉన్నా, నాకు శిక్షణ కావాలి పవర్ లిఫ్టింగ్ కొరకు. నేను ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయురాలిని కాబట్టి నాకు ప్రాథమిక పాఠశాల లాలాపేటకు కనుక డిప్యుటేషన్ ఇస్తే నేను ఇక్కడ సిటీలో ఉన్నటువంటి జిమ్ పాయింట్లలో శిక్షణ తీసుకుని భారతదేశం తరఫున అమెరికాలో జూలైలో ఉంది సార్ నాకు ఈవెంట్.
ఓకే, అంటే మీరు ఇప్పుడు అక్కడ మారుమూల గ్రామంలో ఉన్నారు కాబట్టి మీకు ఎటువంటి సదుపాయాలు దొరకట్లేదు.
అవును సార్, దొరకడం లేదు
కానీ మీరు అక్కడ ఉండి కూడా నేషనల్ గా మీరు నేషనల్ లెవెల్కి వెళ్ళారు, నేషనల్ గోల్డ్ మెడల్ వరకు వెళ్ళారు.
సార్. గోల్డ్ మెడల్ అవును వెళ్ళాను.
చాలా బాగుందండి. ఎందుకంటే మీ ప్రతిభను మెచ్చుకోవాలి ముందుగా, ఎందుకంటే చాలా మెడల్స్ వచ్చాయి, చాలా ఆర్టికల్స్ వచ్చాయి మీ గురించి. కానీ ఇప్పుడు మీకు డిప్యుటేషన్ కావాలని చెప్పి మీరు కోరుకుంటున్నారు.
అవును సార్.
సో దీనికి సంబంధించి మీ హయ్యర్ అథారిటీస్ వాళ్ళని ఎవరినైనా అడగడం జరిగిందా?
నేను అడిగినా సార్, మా DO గారిని అడిగినా సార్, లాస్ట్ ఇయర్ ఇచ్చారు డెప్యుటేషన్, అంటే భువనగిరి వరకు ఇచ్చారు.
ఓకే,
అయితే ఈ ఇయర్ అయితే ఎటువంటి డెప్యుటేషన్ నాకు ఇవ్వలేదు సార్.
అంటే కారణం ఏంటిదండి అంటే మీకు ఇవ్వకపోవడం? ఎందుకంటే మీరు sports person, so your the gem, అంటే మీ మీకు తెలిసింది.
అవును sir,
ఎందుకంటే మీ గొప్పతనం మీ వల్లే మన దేశానికి పేరు రావడం జరుగుతుంది.
అవును సార్,
ఎందుకంటే మీరు ఒక మారుమూల గ్రామం నుంచి నేషనల్ లెవెల్కి వెళ్ళారు, మంచి మెడల్స్ సాధించారు. సో మీకు ప్రభుత్వం తరపు నుంచి ప్రోత్సాహం కావాలి.
అవును.
సో ఆ ప్రోత్సాహం అందకపోవడానికి కారణం ఏంటిది? అంటే ఏం చెప్తున్నారు వాళ్ళ దగ్గర సమాధానం ఏముంది?
నేను డెప్యుటేషన్ అడిగినా చాలా ఈజీ విషయమే అడిగినా కానీ వాళ్ళకి చేయలేదు సార్.
అవును, చాలా
అయితే నేనేమనుకుంటున్నా అంటే సార్, డిఈఓ గారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా ఏడీ సార్ అయితే ఇవ్వకుండా ప్రశాంత్ రెడ్డి గారు అడ్డుకోవడం జరిగింది సార్.
ఓకే, అంటే వాళ్ళ దగ్గర నుంచి సమాధానం ఏంటిదండి?
సమాధానం ఏంటంటే సార్, నేను వెళ్ళి అడిగితే నువ్వు player అయితే నీకు డెప్యుటేషన్ ఇవ్వాలా అని అంటే ఆ విషయంలో నేను చాలా హట్ అయినా సార్.
ఓకే, అవును,
అంటే నేను జిల్లాకు పేరు తెద్దామని నేను వస్తా అంటున్నా, నేనేమైనా ఏదో రియల్ ఎస్టేట్ చేయాలని ఏదో డబ్బు సంపాదించాలని కాదు, మహిళా సాధికారతలు దేశానికి పేరు తెద్దామని నేను ఇట్లా ఉన్నా.
దేశానికి పేరు కోసం.
నా ఫార్టీ త్రీ ఏజ్ గ్రూప్ లో కూడా నేను పవర్ లిఫ్టింగ్ లో గోల్డ్ మెడల్ కొట్టినా, లాంగ్ జంప్ లో గోల్డ్ మెడల్ కొట్టినా, ఆల్ ఇండియా సివిల్ సర్వీసెస్ లో ఫోర్త్ పొజిషన్ వచ్చినా, ప్రొఫెషనల్స్ తో నేను పోటీ పడుతున్నా, మహిళా సాధికారతలో నేను ముందుకు పోతున్నా, సావిత్రిబాయి పూలే ఆశయాలతో ముందుకు పోతున్నా అని నేను అంటుంటే నా మీద ఎందుకు పగబట్టిండ్రో ఏడి ప్రశాంత్ రెడ్డి గారు నాకు అర్థం కాలేదు సార్. యాదాద్రి జిల్లాలో డిఈఓ గారు డెప్యుటేషన్ ఇచ్చినా గానీ ఆయన ఇయ్యలేదని చెప్పి నాకు ఈ ఇయర్ ఆపేసిండ్రు సార్.
ఓకే, మీరు డైరెక్ట్ ఏడీ గారిని కలవడం జరిగిందండి?
నేను నేను ఎటువంటి శిక్షణ తీసుకోవడానికి కలిసిన సార్, కలిసి నేను నాకు ఎంపీ కృష్ణయ్య గారు కూడా లెటర్ ఇచ్చిండ్రు, ఈమె ఒక పవర్ లిఫ్టర్ ఉంది, ఈమెకి ఇమీడియట్ గా ఇవ్వండి అని నాకు మేలోనే లెటర్ ఇచ్చారు సారు డిప్యుటేషన్ గురించి.
ఒక డిప్యుటేషన్ గురించి. బట్ ఆయన దగ్గర ఆపడానికి కారణం ఏంటిదండి? అంటే సరేనే, అంటే మీరు మీరేం శత్రువులు కారు, మీరేం ఆయనకి ఇదిగా ఇంటర్గా చేసింది ఏం లేదు, ఆయన గురించి బ్యాడ్ గా చెప్పింది కూడా ఏం లేదు సో కానీ ఎందుకు మిమ్మల్ని ఆపడానికి కారణం ఏమైనా తెలుస్తుందా?
నాకు కూడా తెలియలేదు సార్, తెలి కాదు సార్, లేదు సార్.
అంటే మీ ఎందుకు ఇప్పుడు చేసిన దానికోసం
నేనేమనుకుంటున్నా అంటే కమ్యూనిటీ, నేను యాదవ్ కమ్యూనిటీ కాబట్టి నాకు ఇయ్యలేదు అనుకుంటున్నా సార్.
ఓకే, కమ్యూనిటీ, ఒక కమ్యూనిటీ పరంగా మాత్రమే.
ఎందుకంటే చాలా మంది రెడ్డి కమ్యూనిటీ ఉన్నటువంటి వాళ్ళందరికీ డిప్యుటేషన్లు ఇచ్చారు.
ఓకే,
వాళ్ళు ఇంకా వాళ్ళ ఎండిఓ భార్య అని, సిఇఓ భార్య అని చెప్పి వాళ్ళకి ఇచ్చిండ్రు. నేను ఒక player ని, నేను మెడల్స్ తెస్తున్నా అని నేను ఎన్నిసార్లు తిరిగినాను సార్.
అయ్యో అయ్యో,
మళ్ళీ కలెక్టరేట్ లో సీసీ కెమెరాలో ఉంటవి. నాకు పమేలా సత్పతి మేడం గారు స్వతహాగా తన కారులో తీసుకెళ్లి నాకు డెప్యుటేషన్ ఇచ్చారు last year.
Okay,
Pamela madam గారు వెళ్ళిపోవడం వల్ల సారు నన్ను నిర్లక్ష్యం చేశారని నేను అనుకుంటున్నాను సార్.
కానీ ఇప్పుడు మీరున్న ప్రొఫెషన్ కూడా మిమ్మల్ని గుర్తించడం జరుగుతుందా అమ్మా? ఎందుకంటే మీరు వెయిట్
ప్రొఫెషన్ అంటే నాకు టీచర్స్ నుంచి మంచి సపోర్ట్ ఉంది సార్.
ఓకే
విజయాన్ని నువ్వు వెళ్ళాలి, నువ్వు ఆడాలి కంపల్సరీ, నీ వల్ల మేము చాలా అంటే ఇన్స్పైర్ అవుతున్నాము.
ఓకే
ఒక ఏంటంటే ఒక అమ్మాయి మ్యారేజ్ ఏంటంటే ఆమె లైఫ్ అక్కడ ఆగిపోతుంది నాకు.
అక్కడికి ఆగిపోతుంది. కానీ మీరు ఇప్పుడు నలభై ఏళ్ళ వయసులో కూడా చాలా ప్రోత్సాహంగా చాలా ముందుకెళ్తున్నారు.
అవును సార్, అవును
ఇంకోటి ఏంటంటే ఇంకా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి మీరు మీ మీ ఈ దేశ భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నారు. మీరు మీ భవిష్యత్తుతో పాటు దేశ భవిష్యత్తు కోసం ఆలోచించి ఒక సిటీ లాంటి పొజిషన్లు ఇస్తే మీకు కూడా ఆరోగ్యకరమైన వాతావరణం కోసం మీరు అడుగుతున్నారు.
అవును సార్. ఆరోగ్యకరమైన వాతావరణం కోసం నేను మహిళలకి సపోర్ట్ ఇవ్వాలి. నేను ఇంకా ఏపీ ఏపీటీఎస్ కి హ్యూమన్ రైట్స్ కమిషన్ ప్రెసిడెంట్ ఉన్నా సార్, women వింగ్ కి. అట్లా ఉన్న నాకే న్యాయం జరగలేదంటే ఇంకా నేను మామూలు వాళ్ళకి మనం ఏం చెప్తాం సార్.
సో ఇప్పుడు దీనికి సంబంధించి ఏమైనా ప్రభుత్వం మీకు అంటే మీకు ఇప్పుడు జాబ్ కూడా ఏమైనా sports కోటాలో రావడం జరిగిందా?
ఇప్పుడు ఒకటి ఏంటంటే లేదు సార్, నేను ముందే అపాయింట్ అయ్యి నైన్టీ నైన్ టూ థౌజండ్ వన్లో అపాయింట్ నాకు ఇష్టం ఉంది.
ఓకే, మీరు ముందే అపాయింట్ అయ్యారు. సో మీరు అయిన తర్వాత ఈ sports కి సంబంధించి మీకు ఏదన్నా
నేను నైన్టీ నైన్లో నేషనల్ వెళ్ళినా సార్.
ఓకే
అయితే అప్పుడు నేను ఆర్థిక పరిస్థితి సరిగా లేవడం వల్ల జాబ్ ఎంచుకొని జాబ్లోకి వెళ్ళడం జరిగింది, టీటీసీ.
ఓకే
అయితే నేను ఎందుకు ఇప్పుడు కష్టం మీరు అడిగినరు, ఇప్పుడు కూడా ఎందుకు ఇంత ఆవేశంగా ఫార్టీ త్రీ ఇయర్స్ ఏజ్ లో పవర్ లిఫ్టింగ్ చాలా కష్టం.
అవును
ఇంకా మా హస్బెండ్ కూడా అంటారు, ఇద్దరు చిల్డ్రన్ అబ్బాయిలు సార్, మీరు పిల్లలకి చూసుకోవాలి, నువ్వు డ్యూటీ చూసుకోవాలి, నన్ను చూసుకోవాలి, ఫ్యామిలీని లీడ్ చేయాలి, ఇంకా ఆర్టికల్స్ అని మహిళల కోసం నువ్వు పనిచేస్తున్నావు, సరే ఇది ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ గా నేను కూడా నీకు సపోర్ట్ చేస్తున్నా, కానీ నీకు మీకు మీ DO నుంచే నీకు సపోర్ట్ లేదు, నువ్వు ఏమిటి కాడుతున్నావు, నువ్వు ఎందుకు పోతున్నావు అమ్మా అని మా సార్ కూడా ఇయర్ నన్ను అమెరికా పంపే పరిస్థితి లేదు సార్.
అవును. సో మీకు సంబంధించి ఓకే
నా సొంత ఖర్చులతోనే నేను వెళ్ళినా మలేషియాకైనా ఎక్కడికైనా, నేను ఓన్లీ డెప్యుటేషన్ ఇస్తే శిక్షణ తీసుకుంటా అని అడుగుతున్నా సార్.
ఓకే, అంటే డెప్యుటేషన్ మీకు రావాలమ్మా, ఎందుకంటే ఇప్పుడు లోపల కలిసారా మీరు ప్రజావాణిలో?
కలిసినా సార్.
సో ఆ లోపల నుంచి ఏం స్పందన వచ్చింది మీకు?
సార్ ఏమన్నారంటే దేవసేన మేడం గారితో మాట్లాడతామన్నారు సార్.
ఓకే
ఇంకా మీ DO గారితో మాట్లాడి ఇమీడియట్ గా మీకు డెప్యుటేషన్ ఇచ్చే ఏర్పాటు చేస్తాం, మీరు మెడల్ తెచ్చే ప్రయత్నంలో ఉండండి, మీరు ఈ విషయాన్ని ఆలోచించకండి అని సార్ చెప్పింది.
సో మీకు డెప్యుటేషన్ రావాలని చెప్పేసి కోరుకుందామమ్మా. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సో దీనికి సంబంధించి మీరు అమెరికా వెళ్ళాలి అని చెప్పేసి అంటున్నారు.
అవును,
సో దీనికి సంబంధించి ప్రయత్నాలు ఎలా సాగుతున్నాయమ్మా? అంటే దీనికి సంబంధించి మీరు ట్రైనింగ్ పర్ఫెక్ట్ గా తీసుకుంటున్నారా?
తీసుకోవాలంటే ఇంక ఇప్పుడు నేను రూరల్లో ఉన్నా కాబట్టి నాకు అడ్డంకిగా ఉంది సార్.
అంటే ఫిజికల్ గా ఏమన్నా మీరు ప్రయత్నిస్తున్నారా? అంటే ఎక్సర్సైజ్ లాంటివి?
ప్రయత్నం అంటే ఇన్నర్ స్ట్రెంత్ లో డిప్యూటీ మేయర్ మేడం మోతే శ్రీలత గారు నాకు ఫ్రీ కోచింగ్ ఇప్పిస్తున్నారు sir, inner strength point లో.
Okay okay
అయితే నాకేంటంటే నైట్ లెవెన్ వరకు పవర్ లిఫ్టింగ్ లో నేను శిక్షణ తీసుకుంటున్నా సార్.
okay
అంటే ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకోవాలి,
okay diet, physical గా activities.
డైట్ మెయింటైన్ చేయాలి కదా సార్.
Okay
అయితే ఇంకా రూరల్ వెళ్ళడం వల్ల నేను మళ్ళీ ఇప్పుడు విదేశాలకు వెళ్ళాలి కాబట్టి directorate of school education permission తీసుకోవాలి.
okay
Malaysia వెళ్ళే రోజు కూడా లాస్ట్ మినిట్ లో చైతన్య జైని మేడం డైరెక్ట్ నాకు సైన్ చేసి ఇస్తే నేను ఫ్లైట్ ఎక్కడం జరిగింది సార్. వన్ hour అయితే ఫ్లైట్ కూడా మిస్ అయ్యేది
okay సో అప్పటి వరకు కూడా మీకు అవకాశం వచ్చేది కాదు, లాస్ట్ మినిట్ లో మీకు అవకాశం ఇచ్చారు.
కాదు సార్. లాస్ట్ మినిట్ లో మేడం చైతన్య జైని మేడం గారు, DO గారు ఇమీడియట్ గా నన్ను గుర్తించి ఏందమ్మా ఇక్కడ వచ్చిన అంటే ఇది మేడం నా పరిస్థితి అంటే లేదని ఆమె సొంత కార్ ఇచ్చి నాకు డైరెక్టరేట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ పంపించి ఆమె సిగ్నేచర్ డైరెక్ట్ చేయించి నాకు ఇస్తే ఆ కాపీ పెట్టుకొని నేను ఫ్లైట్ ఎక్కడం జరిగింది సార్.
సో అక్కడ ఏమైందమ్మా ఆ రోజు ఏం జరిగింది మరి ఆ సిచ్యువేషన్ లో మీరు గెలవడం?
ఆ రోజు అయితే నేను వెళ్ళలేను అనుకున్నా సార్. ఒక వన్ ల్యాక్ నేను ఖర్చు పెట్టుకొని వెళ్తున్నా,
అంటే గవర్నమెంట్ నుంచి మీకు ఎటువంటి ప్రోత్సాహం లేదు అమౌంట్ పరంగా కానీ?
లేదు ఎటువంటి ప్రోత్సాహం లేదు సార్. నేను కూడా ప్రయత్నం కూడా చేయలేదు సార్.
ఓకే
అంటే నేను ఓన్లీ నేను టీచర్గా ఉన్నా కాబట్టి నేను వెళ్ళాలనుకున్నా.
ఓకే
ఇంకా నైన్టీ నైన్లో నేను నేషనల్స్ వెళ్ళడానికే బస్ ఛార్జీలు లేక నేను ఆగిపోయినా సార్. ట్రైన్లో వెళ్ళడం నాకు తెలియదు అప్పుడు, నా ఏజ్ నైన్టీన్ ఇయర్స్.
ఓకే ఓకే
అయితే నేను ఎందుకు ఇప్పుడు కూడా ఆడుతున్నా అంటే నైన్టీన్ ఇయర్స్ ఏజ్ లో డబ్బులు లేవని నేను పోలేకపోయినా. ఇప్పుడు ఒక గవర్నమెంట్ టీచర్ గా ఒక నైన్టీ థౌసండ్ శాలరీ వస్తుంటే ఇప్పుడు కూడా నేను మలేషియా వెళ్ళలేకపోతే ఇంకా నా లైఫ్ వేస్ట్.
అంటే మీలాంటి వాళ్ళు ఇతరులకు ప్రోత్సాహంగా ఉండాలమ్మా.
ఆ ప్రోత్సాహకంగా ఉండాలి.
ఎందుకంటే ఇప్పుడు ఎందుకంటే మీరు చెప్పినట్టు పెళ్ళైతేనే అమ్మాయి ఇంటికి పరిమితం కాదు.
అవును అవును సార్,
ఈ విషయాన్ని మీరు బాగా గుర్తించి మీ ద్వారా నలుగురికి తెలియజేయాలి.
అవును
అండ్ మిమ్మల్ని చూసి స్ఫూర్తిగా ఇంకొక నలుగురు రావాలి, మీలాంటి వాళ్ళని ఇంకో పది మందిని తయారు చేయాలని చెప్పేసి కోరుకుందాం.
అవును. అయితే ఇంకా ఒకటి ఏంటంటే సార్, నేను athletics చేస్తుంటాను సార్.
ఓకే
ఇక నాకు పవర్ లిఫ్టింగ్ ఎందుకు చేయకూడదు? నటి ప్రగతి ఉంది కదా సార్, ఆమె సినీ నటి, ఆమె body weight eighty nine eighty nine K G weight లో ఆమె ఎంత బిజీ లైఫ్ లో ఉండి పవర్ లిఫ్టింగ్ చేస్తుంటే నేనెందుకు చేయలేను అని ఆ మేడం ఈ వీడియో చూసి, ఇంకా మల్లిక రాఘవేంద్ర వీడియో చూసి నేను నేర్చుకున్నా sir power lifting.
ఓకే అవును. Okay
Power lifting అసలు ఎందుకు చేయలేము అని నేను దాన్ని తీసుకొని ఫస్ట్ ఫస్ట్ గోల్డ్ మెడల్ కొట్టడం అవును తీసుకోవడం జరిగింది.
అవును. సో మీకు ఒక ఇన్స్పిరేషన్ గా మీరు వేరే వాళ్ళని తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి మీకు ఏదైనా sports వాళ్ళతో పెద్ద వాళ్ళతో మాట్లాడడం జరిగిందా? అంటే మీకు సంబంధించి ప్రోత్సాహం కావాలి, సో మీకంటూ తినడానికి కనీసం మీరు వెళ్ళడానికి ఖర్చులకైనా కావాలి గవర్నమెంట్.
ఖర్చులు అంటే నాకు బీర్ల ఐలయ్య సారు టికెట్స్ ఇస్తామన్నారు సార్. ఎంపీ కోమటిరెడ్డి గారు కూడా నాకు లాస్ట్ ఇయరే, అంటే ఇంకా అప్పుడు ఎంపీ గారు భువనగిరిలో సార్ సారు విజయ నువ్వు న్యూజిలాండ్ వెళ్ళడానికి నేను టికెట్స్ ఇస్తా అమ్మా అని చెప్పారు.
ఓకే ఓకే ఓకే
కానీ నాకు ఈ పర్మిషన్లు అన్ని దొరకక నేను వెళ్ళలేకపోయినా సార్.
అంటే మరి దీనికి సంబంధించి మీకు ఏది ఒక యూనియన్ అంటే ఇప్పుడు క్రికెట్ అంటే బీసీసీఐ ఉంటుంది. సో ఇట్లా ఇట్లా మీకు సపరేట్ జోన్స్ ఉంటాయి.
మాస్టర్ athletics కాబట్టి ఫ్రీ టికెట్లు అంటే సార్ మనమే ట్రై చేసుకుని వెళ్ళాలి సార్.
సో మాస్టర్ athletics కాబట్టి దీనికి సంబంధించి ఓకే, సో దీనికంటే సపరేట్ గా ఒక అసోసియేషన్.
సెపరేట్గా అంటే క్రీడా మినిస్టర్గా ఉన్నప్పుడు శ్రీనివాస్ గౌడ్ సార్ సపోర్ట్ చేస్తామమ్మా విజయ అని అన్నారు.
ఓకే, ఇప్పుడు మినిస్టర్ గారిని కలవలేదా అండి మీరు?
కానీ సార్ కూడా ఏం
sports మినిస్టర్ లాంటి?
కలిసిన సార్ నేను శ్రీనివాస్ గౌడ్ సార్ని టూ టైమ్స్ కలిసిన,
సో వాళ్ళ ఓకే, సో వాళ్ళ దగ్గర మీరు ఒకసారి అడిగి వాళ్ళ దగ్గర నుంచి మీరు సపోర్టివ్ గా తీసుకొని
లెటర్ ఇచ్చినాం సార్. ఇక మరి ఆ లెటర్లు ఎక్కడ పోయినాయో తెలియదు సార్.
సరే మా ఓవరాల్ గా ఏంటిదంటే మీకు తగ్గట్టుగా మీరు నలుగురికి స్ఫూర్తిగా ఉండాలి, మీరు కోరుకున్నటువంటి డిప్రెషన్ రావాలని చెప్పేసి కోరుకుందాం.
మీరు
అంటే మీరు ఒక టీచర్ గా ఉన్నారు కాబట్టి ఒక పది మందికి మీరు విద్య చెప్పుకోగలుగుతున్నారు కాబట్టి మీలాంటి వాళ్ళని ఇంకో పది మందిని ఫ్రీగా తయారు చేస్తే ఉంటే ఇంకా దేశం బాగుపడుతుంది.
అవును తయారు చేసే అవును అవును
మీలాంటి వాళ్ళు ఇంకో పది మంది వస్తారని చెప్పేసి కోరుకుందాం. వెంటనే గవర్నమెంట్ మీకు మీ మీ గురించి ఆలోచించి మీకు కావాల్సినటువంటి ఏదైతే డిప్యుటేషన్ ఉందో అది ఇవ్వాలని చెప్పేసి కోరుకుందాం అమ్మ. ధన్యవాదాలు.
thank you sir.